హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోబాకండి. నేను వీడియో పెట్టిన అమ్మటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, అందుకోసమనే చెప్తున్నా. ప్లీజ్ అండి చిన్న లైక్ ఇచ్చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. టేస్టీ టేస్టీ పెరుగు చేసుకుందాం. అదే నా స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కావాల్సినవి గారపిండి, అలాగే పెరుగు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు తాలింపుకి. గారెపిండి అయితే మా మరదలు పంపించింది. ఎదురింట్లో ఉంటుంది కదా శాంతి, తనైతే ఇచ్చింది స్వామికి గారెలు వేసి పెట్టమని. నేనైతే పెరుగు గారె అయితే వేసా. ముందుగా అయితే పెరుగు అయితే తాలింపు వేసేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని ఒక గరిట ఆయిల్ వేసి తాలింపులు, ఎండుమిర్చి, జీలకర్ర మొత్తం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఎర్రగా వేగేదాకా తాలింపులు కొంచెం వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు. నేనైతే అల్లం అయితే తురిమేసి వేసుకున్నా. ముక్కలు అయితే తీసి బయట పడేస్తారు కదా, అందుకోసమని తురిమేసాను అనమాట. మెత్తగా చిన్న చిన్నగా తురిమేసి అల్లం కూడా వేసేసాను. ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా పెరుగుకంతా పట్టిద్ది, బాగుంటుంది. గారెలు పిండిలో వేసే కన్నా ఇలా ఫ్రై చేసేసుకుంటే ఇంకా మొత్తం స్లోగా మగ్గుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఆప్షను, నేను వేసుకున్నాను, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే వేసుకోవసరం లేదు. కొంచెం పసుపు వేసి మొత్తం తాలింపు అంతా వేగిపోయింది చూసారా, ఎర్రగా కనబడుతున్నాయి పప్పులు. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవాలి. ఇంకా మొత్తం చల్లారిపోయిన తర్వాత పోపు అప్పుడే పెరుగు అయితే కలుపుకోవాలన్నమాట. లేకపోతే పెరుగు వేడి మీద పెరుగు వేసేసామనుకో తాలింపులో మొత్తం ఇరిగిపోతుంది. ఇంకా అందుకోసమే స్టవ్ అయితే కట్టేసుకున్నా. ఇంకా తాలింపు అంతా చల్లారిన తర్వాత ముందు పెరుగు వేసాను డైరెక్ట్గా, కొంచెం వాటర్ వేస్తా తాలింపులో, అప్పుడు పెరిగేస్తా అనమాట. ఎందుకంటే కళాయి కూడా కొంచెం హీట్గా ఉంటుంది కదా, ఆ వేడికి ఇరిగిపోతుందని అలా చేస్తాను అనమాట. ఇంకా గారి పిండి అయితే బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపి ఒకటే డైరెక్షన్లో బాగా తిప్పితే పో గారెలు బాగా పొంగుతాయి అన్నమాట. చూసారా ఆయిల్లోనే ఎలా తేలుతుందో. పక్కనే ఒక గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నాను కదా, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టుకోవాలి. గారెలు వేగిన తర్వాత తీసి ఆ వాటర్లో వేసుకొని అప్పుడు పెరుగులో వేసుకోవచ్చు, అలాగే వేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇంకా పెట్టాను. ఇంకా గారెలు అయితే పిండి బాగా కలపడం వల్ల చూసారా ఎలా పొంగుతుందో, ఆయిల్లో తేలుతుంది అనమాట గారి. ఈ పిండి ఇలా ఉండాలి చక్కగా, గారి కూడా చక్కగా పొంగిద్ది. మన గ్రైండర్లో రుబ్బుకుంటే బాగుంటుంది, మిక్సీలో అయితే గట్టిగా అయిపోతుంది అనమాట.
గ్రైండర్లో రుబ్బిన పిండి కదా, బాగుందనమాట. గారెలు కూడా సైజు కూడా పెద్దగా వచ్చి బాగా ఏగినాయి, డోనట్లా ఉన్నాయి గారెలు, చాలా బాగా ఏగినాయి ఆయిల్లో. నేను ఎప్పుడు అన్నీ డీప్ ఫ్రై చేసేటప్పుడు డబుల్ చేస్తా అని చెప్తా కదా, రెండు సార్లు ఫ్రై చేస్తా. దీనికైతే రెండు సార్లు అయితే ఫ్రై చేయవసరం లేదు, ఒక్కసారి చాలు. సిమ్లో పెట్టుకోవాలి, కొంచెం మీడియంలో, అటు సిమ్ కాకుండా హై కాకుండా చక్కగా దోరగా లోపల బయట తిప్పుతూ ఉండాలి. రెండు పక్కల చక్కగా కాలేలాగా తిప్పుకోవాలి. బాగా తిప్పుకొని తర్వాత పెరుగు కూడా పక్కనే పెట్టుకున్నాను చూసారా, పెరుగు కూడా కలిపిపేసి పెట్టుకున్నా. పెరుగులోనే మనం కొంచెం ఎక్కువ వాటర్ వేసి కొద్దిగా లూజుగా కలుపుకుంటే డైరెక్ట్గా గారి పెరుగులో వేసేస్తే ఇంకా బాగా పీల్చుకుంటుంది అనమాట. అందుకోసమని అయినా డోనట్లా ఉన్నాయి, బాగా పొంగినాయి, లోపల గుల్లగా వచ్చాయి అనమాట. క్రిస్పీగా వేగే వరకు ఉంచాను. ఉంచేసి ఇంకా డైరెక్ట్గా పెరుగులో అయితే వేసేసాను అనమాట. చాలా బాగా వచ్చినాయి అసలు గారెలు. ఇలా చేసుకుంటే పిండినే బాగా కలుపుకోవాలి, ఇది ఒక టిప్ అనమాట. ఒకటే డైరెక్షన్లో ఒకవైపే పిండిని బాగా తిప్పుతూ ఉంటే, ఈసారి ఏమైనా చేసినప్పుడు చూపెడతాను గారె పిండి మొత్తం ఎలా కలపాలో. ఇంకా గారెలు అయితే మొత్తం వేసేసాను. వేసేసి ఇంకా పెరుగు గారెలు అయితే వేద్దాం, మీకు చూపెడదామని ప్లేట్లోకి తీసా. డైరెక్ట్గా అలా వేడిగా వేసినా కొంచెం పెరుగు కూడా ఇరిగిపోతుంది, అందుకోసమనే మళ్ళీ కొద్దిసేపు తీసి కిందకి మీకు చూపెడుతున్నాను అనమాట. ముందు వేసినవి చూసారా పెరుగులు ఎలా నానిపోయినాయో, అదే తీసి చూపెడుతున్నా. బాగా నానిపోయినాయి చక్కగా. ఇంకా స్వామికి పూజకి కూడా టైం అవుతుంది కదా, ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసా. ఇంకా స్వామికి అయితే నైవేద్యంకి అయితే పెట్టేశాను ముందు తీసేసి. ఇంకా పూజకి కూడా రెడీ అయిపోయింది, ఇచ్చేసాను పూజ దగ్గరికి. అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ముందు రోజు కన్నా మరుసటి రోజు అయితే ఇంకా టేస్టీగా ఉన్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి. పెరుగు గారి బాగా వచ్చినాయి. ఇది ఇట్లా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ప్లేట్లు అయితే వేసుకున్నా తిందామని, గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా తిందామని. ఇంకా పైన అయితే ఇట్లా మిక్చర్ వేసుకొని తింటంటే మిక్చర్ క్రిస్పీగా, పెరుగు గారి స్మూత్గా అసలు చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయో మాకు కామెంట్లో అయితే చెప్పండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.